ఈ మధ్యనే రాధేశ్యామ్ సినిమాతో కెరీర్లోనే అతిపెద్ద డిజాస్టర్ ని అందుకున్నారు young rebel star Prabhas. Baahubali cinema తర్వాత వచ్చిన సాహో మరియు రాధేశ్యామ్లతో ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయినప్పటికీ ప్రస్తుతం Prabhas చేతిలో బోల్డ్ అనే బడా ప్రాజెక్టులున్నాయి. దీంతో అభిమానులు కూడా ఈ సినిమాల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందులో మొదటిదే బాలీవుడ్ డైరెక్టర్ ఓం రౌత్ దర్శకత్వంలో Prabhas నటిస్తున్న ఆదిపురుష్ సినిమా. రామాయణం ఆధారంగా తెరకెక్కనున్న ఈ సినిమాలో Prabhas శ్రీరాముడి పాత్రలో కనిపించబోతున్నారు. కానీ డైరెక్టర్ ఓం రౌత్ ఇంతకు ముందు కేవలం ఒక్క సినిమా మాత్రమే చేశారు. గతంలో ఒక సినిమా చేసిన డైరెక్టర్ తో Prabhas సాహో, రాధేశ్యామ్ సినిమాలకు పనిచేశారు. కానీ ఆ రెండు సినిమాలు ప్రేక్షకుల్ని మెప్పించలేకపోయాయి. దీంతో కేవలం ఒక సినిమా ఎక్స్పీరియన్స్ మాత్రమే ఉన్న డైరెక్టర్లతో పనిచేయటానికి Prabhas కొంచెం తడబడుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమా కాకుండా నాగశ్విన్ డైరెక్షన్ లో ప్రాజెక్ట్ కే మరియు ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో సలార్లో, సందీప్ వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమాల్లో నటిస్తున్నారు. కానీ ఈ ముగ్గురికి రెండు కంటే ఎక్కువ సినిమాలు డైరెక్ట్ చేసిన అనుభవం లేదు. కానీ ఓం రౌత్ విషయంలో అలా కాదు. దీంతో Prabhas కూడా ముంబై వెళ్లి స్వయంగా ఈ సినిమా ప్రోగ్రెస్ విషయంలో సహాయం చేస్తూ బాలీవుడ్ లో కూడా మరికొన్ని సినిమాలు సైన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది.